నా వెజ్ ఫుడ్ వచ్చేసిందో.
అన్న, మనం లావైన తర్వాతనే జిమ్కి వెళ్ళాలా?
ఏంద్రా,
మనం లావైన తర్వాతనే జిమ్కి వెళ్ళాలా?
నీకు ఒక సర్టైన్ ఏజ్ వచ్చిన తర్వాతే నువ్వు జిమ్కి వెళ్ళాలి.
మరి నాకు నైన్ ఇయర్స్ ఇప్పుడు.
తనకి నైన్ ఇయర్స్ అంటనే.
హైలైట్ జోక్ అండి ఇది మాత్రం.
నైన్ ఇయర్స్ ఉంటే జిమ్కి వెళ్ళొచ్చా?
వాడు మా అన్న సర్టిఫైడ్ ట్రైనర్ కదా, జిమ్ ట్రైనర్.
వెళ్ళొచ్చు.
అన్న నేను లావ్ అయిన తర్వాత జిమ్కి వెళ్ళొచ్చా అని అడిగితే,
లావైన వాళ్ళ జిమ్కి వెళ్తారు కదా.
ఆ లావ్ ఆ లావ్ అయ్యాక నేను జిమ్కి వెళ్ళాలా అన్న అంటే, కాదా నీకు సర్టైన్ ఏజ్ వచ్చాక జిమ్కి వెళ్ళాలంటే వాడు వాడు చెప్పడం చూడండి, నా ఏజ్ నైన్ అంట.
నైన్ ఇయర్స్ నైన్ ఇయర్స్కి జిమ్కి వెళ్ళొచ్చా? అడుగు మన వాళ్ళని.
ఇది నేను ఫుడ్ దాంట్లో యాడ్ చేద్దాం అనుకున్నా కానీ ఇది ఒక fun, this is natural fun అంతేరా. నీ ఏజ్ నైన్ కదా, నువ్వు నైన్కే వెళ్ళిపో.
వెళ్ళొచ్చు. ఎవరైనా జిమ్కి పిలుస్తారా నైన్ ఇయర్స్ ఉన్నప్పుడు? మెసేజ్ పెట్టండి, పంపించేస్తాం మా వాడిని.
మెసేజ్ పెట్టండి, నైన్ ఇయర్స్ వచ్చే వాళ్ళని జిమ్కి తీసుకెళ్ళొచ్చా?
ఆడుకోవడానికి.